హాయ్ అండి. చూడండి, మనమైతే పంట చేనులలోకి వచ్చినప్పుడు చక్కటి వాతావరణం ఉంటుందండి. చాలా అద్భుతంగా, ఆనందంగా, ఆహ్లాదంగా కూడా అనిపిస్తుంది. సో మనమైతే ఇంటికాడ ఉన్నదానికి, సిటీలో ఉన్నదానికి, పల్లెటూరులో ఉన్నదానికి, పంట పొలాలకు వచ్చిన దానికి డిఫరెంట్ చాలా అంటే చాలా ఖచ్చితంగా కనపడుతుందండి. సో మనమైతే ఫేస్ చేస్తున్నాం కాబట్టి రియాలిటీగా చెప్తున్నాను. కాలువ నీళ్ళు అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు కాలువ నీళ్ళ పారకానికి పెట్టాం కాబట్టి మా నాటు వాటి కోసం అయితే నీళ్ళైతే పెట్టడం కోసం అయితే మా ఆయన వచ్చారు. తనతో నేను కూడా చూడాలని వచ్చాను. సో మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా మైండ్లో ఉన్న స్టోరేజ్ అంతా కూడా క్లీన్ అవుతుంది ఇలాగా. చూడండి, ఇదైతే డౌన్ ఉంది కదా, నార్మల్ అండి. నాటు వేరే కాడ వేసేయడానికి లేట్గా పీకడం జరిగింది కాబట్టి, నారు తీసినాక నాటు పెట్టాం కాబట్టి కొంచెం డౌన్గా ఉంది. ఇలాంటి పచ్చటి పంట పొలాలల్లో మనసు తేలిగ్గా ఉంటుందండి. ఇంకా మందులు అయితే ఎప్పటికప్పుడే స్ప్రే చేయడం జరుగుతున్నది. సో అంతకుముందు ఎప్పుడో ఒకసారి అన్నట్టు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎప్పుడు స్ప్రే చేసుకుంటూనే ఉంటున్నారు. అంటే మందులతోటే ఇంప్రూవ్ అవుతున్నాయి ఇప్పుడున్న సిచ్యువేషన్స్కు పంట పొలాలు. అలా కొడితేనే మరి ఇలాగా ఉండగలుగుతున్నాయి. చూడండి, కాలువ నీళ్ళు అయితే వస్తున్నాయి. కాలువ నీళ్ళ పారకమే కాబట్టి ఇంకా కాలువ నీళ్ళు అయితే పెట్టడం జరుగుతుంది. గలగల పారుతున్నాయి నీళ్ళు. గలగల పారేటి గంగమ్మ తల్లి, చక్కనైన మా చల్లని తల్లి, తల్లి నీ చల్లని చూపులు మాపై చూడాలమ్మా. చూడండి, నారుమడి కదా, చాలా డౌన్గా ఉంది. లేట్గా రికవర్ అవుతుంది కాబట్టి సో వాటర్ అయితే పెట్టారు, ఇంకా వస్తున్నాయి. అంతా కూడా పట్టుకొని కింది మళ్ళకు వెళ్ళడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి. అగ్రికల్చర్ అంటేనే అదృష్టవంతులండి. అగ్రికల్చర్ అంటేనే అదృష్టవంతులు. ఎందుకంటే ఎప్పుడు పచ్చని పంట పొలాల్లో కష్టపడుతూ చేస్తూ, కష్టాన్ని నష్టాన్ని భరించుకుంటూ అన్నీ సమానంగా తీసుకొని జీర్ణించుకునే శక్తి రైతుకే ఉందండి. సో ఒక్కొక్కరు బిజినెస్ చేస్తే చిన్న లోటు వచ్చినా కూడా వాళ్ళు తట్టుకోలేక నెక్స్ట్ దాంట్లో మళ్ళీ స్టెప్ వేస్తారు. కానీ రైతు కష్టమైన నష్టమైన వ్యవసాయం మీదనే నిలబడి ఉంటాడు. చాలా ధైర్యం, ధైర్యం కల్లా గుండె రైతన్న గుండె. అందుకే రైతు అంటేనే చాలా గొప్ప. కష్టాన్ని నష్టాన్ని ఈక్వల్గా తీసుకుంటాడు కాబట్టి రైతే రైతు, రైతే రాజు.
ఫ్రెండ్స్, నా వీడియో ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా పెట్టిన పొలాలు ఒక తీరుగా ఉన్నాయి. సో కొంచెం వెనక పెట్టినవి కొంచెం డౌన్ ఉన్నాయి. అవి కూడా రికవర్ అవుతాయి కదా, కొంచెం టైం తీసుకొని రికవర్ అవుతాయి. ఓకేనండి. సో నా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్. Thank you for watching.